Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏవండి కథల్లోని 10వ కథ అయిన ఎంతెంత దూరం అనే కథను విందాం. సుధీర్ ఉషా కొత్త కారు కొనుక్కున్నామని చూపించేందుకు మా ఇంటికి వచ్చారు. నల్ల రంగు కొత్త అంబాసిడర్ మెరిసిపోతుంది. కాసేపు అందరము దాని చుట్టూ తిరిగి చూసి ఆహా ఓహో అనేసుకొని లోపలికొచ్చాం. సుధీర్ ఈ మధ్యనే బరోడా నుంచి పోర్బందర్కు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళాడు. నెలకు 2 సార్లు బరోడా వచ్చి వెళ్తుంటాడు. ఉషా మటుకు పిల్లలిద్దరు చదువు కోసమని అత్తామామలు పెద్దవాళ్లని బరోడాలోనే ఉండిపోయింది. ఎప్పుడు వాళ్ళు మా ఇంటికి వచ్చినా మేం వాళ్ళ ఇంటికి వెళ్ళినా భోజనం చేయటం అలవాటు. అలాగే భోజనాలు అయ్యాక కాసేపు కూర్చొని ఇక వెళ్తాం, నేను రేపు వెళ్ళాలి అని లేచారు. వాళ్లతో పాటు మేం కూడా బయటికి వచ్చాం. సడన్గా సుధీర్, రేపు మీరు నాతో రావచ్చుగా, ఎలాగో నేను ఒక్కడనే వెళ్తున్నాను, పిల్లలకు సెలవులే కదా అన్నాడు. ఈ మధ్యనే నేను ఓ కాన్వెంట్ స్కూల్లో టీచర్గా చేరాను. మొదటి నెల జీతం వచ్చింది. ఆ హుషారులో వెంటనే నేను నాకు సెలవులే వెళ్దామండి అన్నాను. పిల్లలు వెళ్దాం డాడీ అన్నారు. మా హడావుడి చూసి పాపం ఏమనలేక సరే వస్తాం కానీ తిరిగి వచ్చేటప్పుడు ఎట్లా అన్నారు. నువ్వు కార్ తీసేసుకో, మా ఆఫీస్ వాళ్ళు ఎవరైనా ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు తెచ్చిస్తారులే, నో ప్రాబ్లం, మీరు హాయిగా అక్కడంతా కారులో తిరిగేయండి అన్నాడు. అంతే, చలో సౌరాష్ట్ర. మర్నాడు బ్రేక్ఫాస్ట్ ముగించుకొని బయలుదేరాము. ముందుగా అహ్మదాబాద్ పోదాం, అక్కడ నాకు కొంచెం పనుంది అన్నాడు సుధీర్. సుధీర్ ఆఫీస్ పని అయ్యాక ఇక్కడ టెక్స్టైల్ మిల్స్ ఎక్కువ కదా, మిల్లుల వాళ్ళు కట్ పీసెస్లని బండిల్స్లో మిగిలిన బట్ట ముక్కలను కిలో లెక్కన అమ్ముతారు. ముక్కలన్న మాటే కానీ పెద్దగా డ్రెస్సులు కుట్టించుకునేట్లుగా ఉంటాయి. ఉషా ఎప్పుడు ఇక్కడే తీసుకుంటుంటుంది, నువ్వు కూడా తీసుకుంటావా అని నన్ను అడిగాడు. నేను జవాబు చెప్పే లోపలే ఏమండి చూద్దాం పదా అన్నారు. మంచి మంచి ప్రింట్లతో చక్కని లేత రంగులలో ఆ కట్ పీసులన్నీ బాగున్నాయి. కొన్ని ఏరి పక్కనున్న తరాజులో వేశాను. ఇంకా తీసుకో, నీకు సంజుకి ఇద్దరికి డ్రెస్సులు కుట్టుకుందు గాని అని దగ్గర దగ్గర 5 కిలోల పైనే తీసుకున్నారు ఏమండి. ఆ పక్కనే కాటన్ ఫుల్ వాయిల్ చీరలు కూడా భలేగా ఉన్నాయి. నాకు ఇష్టమైన వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో తెల్లని చీర మీద అక్కడక్కడ నల్లని చిన్న చిన్న పూలతో ముద్దుగా ఉన్న చీర చాలా నచ్చింది. కానీ అప్పటికే చాలా తీసుకున్నాం, ఇంకా ప్రయాణం మొదట్లోనే ఉన్నాం, డబ్బులన్నీ ఇప్పుడే ఖర్చు చేస్తే ఎట్లా అని నేను అనుకుంటూ ఉండగానే ఏమండి నా చూపులను కనిపెట్టి కొనేశారు. వద్దు వద్దు అంటూనే కొంచెం ఇష్టంతో కొంచెం అయిష్టంతో తీసేసుకున్నాను. హోటల్ రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకొని ఛాయ్ తాగి డ్రైవ్ ఇన్ మూవీకి వెళ్ళాము.
షమ్మీ కపూర్, సైరా బానుల సినిమా జంగ్లీ వేస్తున్నారట ఆ రోజు. మేం ప్లేస్ చూసుకొని సెటిల్ అయ్యేసరికి సినిమా మొదలైంది. పెద్ద గ్రౌండ్లో పెద్ద స్క్రీన్ మీద వేస్తున్నారు. కొందరు కార్లలోనే కూర్చొని చూస్తున్నారు. కొంతమంది కార్ పక్కన ఫోల్డింగ్ చైర్స్ వేసుకొని కింద దుప్పటి పరుచుకొని కూర్చొని హాయిగా ఇంట్లో కూర్చొని చూస్తున్నట్లు చూస్తున్నారు. ఓపెన్ ఎయిర్ థియేటర్లో సినిమా చూసాం. కానీ ఇలా కార్లో కూర్చొని చూడటం గమ్మత్తుగా ఉంది. సినిమాలో సైరాబాను చాలా సున్నితంగా అందంగా ఉంది. సుధీర్, ఏమండి, షమ్మీ కపూర్ డాన్స్లో ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం చాహే కోయి ముజే జంగ్లీ కహే అని పాడేసుకుంటూ పిల్లలతో కలిసి రకరకాల చాట్లు, అబ్బో ఎన్ని రకాలో తింటూ ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్య కాసిన వాళ్ళిద్దరికీ ఇస్తూ, సినిమా ఏమో కానీ డ్రైవ్ ఇన్ మూవీ, చాట్లు బహుమజా అవి. మర్నాడు పోర్బందర్ చేరాము. సుధీర్ మాకు చౌపాటి అంటే గెస్ట్ హౌస్లో రూమ్ ఇప్పించి తన అసిస్టెంట్ ఒక అబ్బాయిని మాకు గైడ్గా ఏర్పాటు చేసి, మీకు పోర్బందర్, సోమనాథ్, ద్వారకా అన్నీ ఇతను చూపిస్తాడు, నేను మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మహాత్మా గాంధీజీ పెరిగిన ఊరు అని తలుచుకుంటేనే చెప్పలేని భావం ఏదో వచ్చేసింది. ఎంతో ఆనందంగా ఊహించుకుంటూ ఉంటే ఆ గుంతల రోడ్డులు, ఇరుకు సందులు ఇబ్బంది పెట్టాయి. ఇదిగో ఇదే గాంధీజీ ఇల్లు అని సుధీర్ అసిస్టెంట్ అరవింద్ లోపలికి తీసుకెళ్లాడు. ఎంత అబ్బురంగా చూశామో. మేడ మీదకి తీసుకెళ్లి పక్కనున్న ఇల్లు చూపిస్తూ, అదే కస్తూరిబా ఇల్లు, ఈ పక్కనే కనిపిస్తుందే అది కస్తూరిబా గది, ఇదో ఈ కిటికీలోంచే కస్తూరిబా గాంధీజీని చూస్తూ ఉండేది ఎప్పుడు అని ఓ ప్రేమ కథ కూడా వినిపించేశాడు. అబ్బో, గాంధీజీ కస్తూరిబాకు కూడా ఓ ప్రేమ కథ ఉందే అని ఆశ్చర్యపోయాము. తిరిగి తిరిగి చౌపాటీకి వచ్చాము. డిన్నర్ చేసి పిల్లలు అలసిపోయి పడుకున్నారు. నేను బాల్కనీలోకి వచ్చాను. ఎదురుగా సముద్రుడు ఎగిసిపడుతున్నాడు. కార్తీక చంద్రుడు నన్ను చూడు, నా అందం చూడు అని మెరిసిపోతూ చుక్కలకు అందకుండా ఏడిపిస్తున్నాడు. అబ్బా, ఎంత మనోహరంగా ఉంది. వాలు కుర్చీ జరుపుకొని కూర్చొని ఆ అందాలు చూస్తూ పరవశించిపోతున్నాను. ఏమండి వచ్చి, పడుకోకుండా ఏం చేస్తున్నావు, పడుకో అన్నారు. అశ్వత్థామ కోసం చూస్తున్నాను అన్నాను అప్రయత్నంగా. ఎవడాడు అడిగారు. అయ్యో తప్పు, అలా అనకూడదు, చెంపలేసుకోండి, ద్రోణాచార్యుడి కొడుకు అన్నాను. నేనెక్కడ ఆయన చెంపలేస్తాను అని కాస్త దూరం జరిగి ఎవరు అని మళ్ళీ అడిగారు. అబ్బా, అన్నీ చెప్పాలి. భారతంలో పాండవుల గురువు ద్రోణాచార్యులున్నారా, ఆయన కొడుకు అశ్వత్థామ అన్నాను. ఏడ్చినట్లుంది. ఇన్ని యుగాల తర్వాత నీకు కనిపిస్తానని చెప్పాడా అన్నారు కాస్త వెక్కిరింతగా.
నాకేమీ చెప్పలేదు, మీరేమీ నన్ను వెక్కిరించక్కర్లేదు. అశ్వత్థామ చిరంజీవి, ఆయనకు మరణం లేదు. ఈ సముద్రం ఒడ్డునే తిరుగుతూ ఉంటాడట. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో తప్పక వస్తాడట. దాదాపు 20 అడుగుల పైన ఉంటాడట. చాలా గంభీరంగా ఉంటాడట. మన పని మనిషి తులసీబెన్ చెప్పింది అన్నాను చాలా ఉద్వేగంగా. ఎంతుంటాడట? నీ కూతురు ఆకాశమంత సిస్టర్లా ఉంటాడటనా? ఏది, మన ఇంటి వెనక పౌర్ణమి రోజు ఓ నల్లనాగు ఓ మణిని నెత్తిన పెట్టుకొని డాన్స్ చేస్తుందని తులసీబెన్ చెప్పిందనేగా ప్రతి పౌర్ణమికి కిటికీ పక్కన కూర్చొని ఎదురు చూస్తూ ఉంటావు. అలాగా ఇక్కడ అశ్వత్థామ వస్తాడని రాత్రంతా ఎదురు చూస్తావా? సరే సరే, కాని చూసి తరించు అని అశ్వత్థామహతః కుంజరహ అంటూ నవ్వుకుంటూ లోపలికి వెళ్లారు. పెద్ద అశ్వత్థామ ఎవరో తెలియనట్లు చేశారు. ఎప్పుడూ నన్ను వెక్కిరించటమే. బోట్ సముద్రపు అలల మీద చిన్నగా తేలిపోతుంది. సూర్యకిరణాలు నీటి మీద పడి తళతళా మెరిసిపోతున్నాయి. రాత్రి చాలాసేపు బయట కూర్చొని ఎప్పటికో నిద్రపోయాను. పొద్దున లేవగానే అందరము రెడీ అయి సోమనాథ్ చూసి బేట్ ద్వారకా చూద్దామని వెళ్తున్నాము. సముద్రం పక్క నుంచి వెళ్తుంటే ఏమండీకి కాసేపు బోట్లో వెళ్లాలనిపించి బోట్ ఎక్కాము. వచ్చి రాని గుజరాతీలో పడవతతో ముచ్చట్లేస్తున్నారు ఏమండి. మనం ఏ స్టేట్లో ఉంటే అక్కడ భోజనం తినాలి, వాళ్ళ భాష కొంచెమైనా నేర్చుకోవాలి అని ఏమండి గారి సిద్ధాంతం. ఇంతలో కొంచెం దూరంలో ఓ పెద్ద భవనం చూపించి అదే బేట్ ద్వారకా అన్నాడు పడవతను. దాంతో మహా ఉత్సాహంగా అదిగో ద్వారకా, ఆలమందలవిగో పద్యం ఎత్తుకున్నారు ఏమండి. డాడీతో పాటు కొడుకు కూడా అంతకన్నా ఉత్సాహం ఎక్కువైపోయి బావా ఎప్పుడు వచ్చితివీవు అని ఎత్తేశాడు. ఓరోరి బేటా, ఈ పద్యం దీనికి చదవర్రా అంటే వింటేనా? తండ్రి కొడుకులు ఓ వచ్చిన పద్యాలన్నీ పాడేసుకుంటూ బోట్ షికారు ముగించి ద్వారక చేరాము. అసలు ద్వారక సముద్రంలో మునిగిపోయాక ఈ భవనం ఒక్కటే మిగిలిందని గైడ్ చెప్తూ ఇది రుక్మిణి అంతఃపురం, ఇది సత్యభామ అంతఃపురం అని చూపించాడు. ఏమిటబ్బా ఇంత చిన్న గుమ్మాలున్నాయి, ఇన్ని రంగులేశారు అనుకుంటుంటే ఏమండి బహుశా ఇది తర్వాత జ్ఞాపక చిహ్నంగా కట్టి ఉండవచ్చు అన్నారు. మొత్తానికి ఏదైతేనేమి ద్వారక చూశాము. సోమనాథ్, గాంధీజీ ఇల్లు, కస్తూరిబా ఇల్లు, కచ్ దగ్గర గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం చేసిన ప్రదేశము అన్నీ చూసుకొని సుధీర్కు thanks చెప్పి తిరుగు ప్రయాణం అయ్యాము. దారంతా చిన్న చిన్న పల్లెటూళ్ళు. పొద్దున్నే బయలుదేరటంతో పోర్బందర్లో లంచ్ ప్యాక్ చేసి తెచ్చుకోలేకపోయాము. ఏం చేయాలా అనుకుంటూ ఓ ఊరు కొంచెం పెద్దగా కనిపిస్తే పక్కన కారాపి అక్కడున్న ఒకతన్ని అడిగారు.
ఇక్కడ భోజనం ఏమైనా దొరుకుతుందా అని. అతను ఆ పక్కనే ఉన్న గుడిసె చూపించి, ఇందులో ఒక ముసలమ్మ రోటీ సబ్జీ చేసి అమ్ముతుంది అని చెప్పాడు. హమ్మయ్య అనుకొని ఏమండి లోపలికి వెళ్ళి రోటీ సబ్జీ ప్యాక్ చేయించుకొచ్చి, లక్కీగా సమయానికి వచ్చాం, ఆవిడ చేయటం ఆపేస్తుంది మన కోసం అని వేడివేడిగా జొన్న రొట్టెలు చేసిచ్చింది. మూంగ్ సబ్జీ కూడా ఇచ్చింది. కానీ అక్కడ తినేందుకు వీలుగా లేదు, ఎక్కడన్నా ఆపుకొని తిందాం అన్నారు. కొంచెం ముందుకు వెళ్ళగానే రోడ్ పక్కన ఒక పొలం కనిపించింది. దాని గేట్ ముందు పెద్ద రావి చెట్టుంది. దాని కింద కారాపారు. అందరము కిందకి దిగాం. నేను కారు డిక్కీలోంచి ప్లేట్లు గ్లాసులు ఉన్న బుట్ట తీస్తున్నాను. ఇంతలో లోపల నుంచి ఒకతను బయటికి వచ్చి మమ్మల్ని చూసి, తమ్ బద్దా బాహర్ బయట చో షుర్మా అందరావో, బయట ఎందుకు కూర్చున్నారు, లోపలికి రండి అన్నాడు. అతనితో నలుగురము లోపలికి వెళ్తూ, ఏమండి ఆ రైతును తుమారా సూ నామ్ చే, నీ పేరేమిటి అని అడిగారు. మారు నామ్ ముకుంద్ అని చెప్పాడు. లోపలికి తీసుకెళ్లి ముకుంద్ పెద్ద మామిడి చెట్టు కింద మా కోసం 2 నులక మంచాలు తెచ్చి వేశాడు. వాటి మీద దుప్పట్లు వేశాడు. మేం ముసలమ్మ దగ్గర నుంచి తెచ్చిన జొన్న రొట్టెలు, పెసల కూర తీసి నా దగ్గరున్న పళ్ళేళ్లో వేస్తున్నాను. ఇంతలో ముకుంద్ ఒక పెద్ద కటోరీ నిండా తెల్లటి పేరి నెయ్యి, ఒక కూజాలో మంచినీళ్లు తెచ్చిచ్చాడు. మళ్ళీ వెళ్ళి తడతడా బంగారంలా మెరుస్తున్న 4 పెద్ద పెద్ద ఇత్తడి గ్లాసుల నిండా మజ్జిగ తెచ్చిచ్చాడు. అన్నీ అక్కడ పెట్టి ఆరంగా తినమని చెప్పి తన పనిలోకి వెళ్ళిపోయాడు. ఏమండి వెన్న ముద్దలా ఉన్న ఆ నెయ్యి కొద్ది కొద్దిగా తీసి రొట్టెల మీద వేసి పిల్లలకిచ్చారు. జొన్న రొట్టెలు అలవాట్లేవు, పిల్లలు ఎట్లా తింటారా అనుకున్నాను. కానీ చల్లగా హాయిగా ఉన్న ఆ పొలంలో చెట్టు నీడను కూర్చొని, డాడ్ నువ్వెప్పుడూ భలే పిక్నిక్ అరేంజ్ చేస్తావు అంటూ ఆ వేడివేడి రొట్టెలు ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మా భోజనం అయ్యాక ఏమండి ముకుంద్తో ముచ్చట్లేస్తూ పొలం అంతా రౌండ్ కొట్టి వచ్చారు. కాసేపు విశ్రాంతి తీసుకున్నాక బయలుదేరుతూ ఏమండి ముకుంద్ భుజం చుట్టూ చేయివేసి దగ్గరికి తీసుకొని, బహు మజా ఆవి మహర్మాని, చాలా ఎంజాయ్ చేశాం, thank you అని ధన్యవాదాలు చెప్పారు. ముకుంద్ విప్పారిన మోహంతో మాతో పాటు గేట్ దాకా వచ్చి ఆవు జో బాయ్ అన్నాడు. మాధవపురం అని బోర్డు చూసి కారాపి ఇక్కడేమన్నా ప్రత్యేకమా అని అడిగారు అక్కడున్న ఒక అతన్ని ఏమండి. అతను కొంచెం దూరంలో ఉన్న ఓ చెట్టు చూపించి, ఈ చెట్టు కిందనే శ్రీకృష్ణుడు నిర్యాణం చెందాడని, అప్పటి నుంచి ఈ చెట్టుని ఎండిపోకుండా కాపాడుతున్నారని చెప్పాడు. చూద్దామని దిగి పిల్లలను ఆ చెట్టుకు దండం పెట్టమని ఫోటో తీశాను. బాగుంది అతను చెప్పటము, నువ్వు నమ్మటము, పిల్లల్ని నిలబెట్టి ఫోటో తీయటము అంటూ నవ్వారు ఏమండి. పోనీ అండి, నాది పిచ్చే, పిల్లలు పెద్దయ్యాక ఈ ఫోటో చూసి నవ్వుకుంటారు సరదాగా అన్నాను కాస్త కినుకగా.
కను చీకటి పడుతుండగా వీర్పూర్ చేరాము. ఇదేదో కాస్త పెద్ద ఊర్లా ఉంది, ఈరోజు ఇక్కడ ఉండి రేపు పొద్దున వెళ్దాం అని అక్కడ ఉండేందుకు ఏముందా అని కనుక్కుంటే జలారాం మందిర్ ఉందని, దానికి అనుబంధంగా ధర్మశాల ఉందని, భోజనం కూడా అక్కడ పెడతారని చెప్పారు. ధర్మశాల క్లర్క్తో మాట్లాడి గది తీసుకున్నాం. గది శుభ్రంగా బాగుంది, కానీ కామన్ వాష్రూమ్లే వాడుకోవాలి. గునుస్తున్న పిల్లలకు ఇది ఒక ఎక్స్పీరియన్స్, అన్నీ నేర్చుకోవాలి అని నచ్చ చెప్పారు ఏమండి. ఏ మాట కామాటే చెప్పాలి, కామన్ అయినా చాలా శుభ్రంగా ఉన్నాయి. రాత్రి భోజనంలో పెద్దగా గుండ్రంగా ఉన్న ఇత్తడి కంచంలో ఒక కటోరీలో ఆలు సబ్జీ, ఒక కటోరీలో ఉల్లిగడ్డ ముక్కలు, నిమ్మకాయ ముక్క, ఒక కటోరీలో దాల్ వేసి తెచ్చి ముందు పెట్టారు. రోటీలు వేడిగా చేస్తూ వడ్డించారు. కటోరీలు, గ్లాసులు అన్నీ ఇత్తడివే, తళతళ బంగారంలా మెరిసిపోతున్నాయి. గుజరాతీలు పాత్ర సామాన్లన్నీ ఇత్తడివే వాడతారు, పైగా మెరిసెట్లుగా తోముతారు. అంతలా ఎలా మెరిపిస్తారా అని నాకెప్పుడూ ఆశ్చర్యమే. రాత్రి హాయిగా విశ్రాంతి తీసుకొని పొద్దున్నే ధర్మశాల వాళ్ళు పెట్టిన పోహా తిని మళ్ళీ రోడ్డెక్కాము. దారిలో వస్తున్న చిన్న చిన్న ఊళ్ళన్నిటికీ కృష్ణుని పేర్లే ఉన్నాయి. అవన్నీ శ్రీకృష్ణుడు నడయాడిన ఊళ్ళట. శ్రీకృష్ణ పరమాత్మ బాల్యం అక్కడే గడిచిందని ఒక్కో ఊళ్ళో ఒక్కో కథ చెప్పారు. అన్నీ తాఫీగా చూసుకుంటూ వెళ్తున్నాము. పిల్లలు వెనక సీట్లో ఏవో ఆటలాడుకుంటున్నారు. ఏమండి చిన్నగా విజిల్ వేస్తూ డ్రైవ్ చేస్తున్నారు. మాధవుడు బాల్యం గడిపిన ప్రదేశాలు చూస్తుంటే పవిత్రమైన భావన కలుగుతుంది. చిలిపి కృష్ణుడు గుర్తొచ్చి బడా నట్కట్ హేరే కిషన్ కన్నయ్య కా కరు యశోమతి మయ్యా అని కూనిరాగం తీస్తూ పరవశించిపోతున్నాను. డాడ్ వెనక నుంచి పిల్లలు పిలిచారు. కూనిరాగం ఆపి ఏమైంది అని వెనక్కి తిరిగాను. వాట్ అన్నారు ఏమండి. 4 రోజుల నుంచి ప్రయాణం చేస్తున్నారేమో, ఆటలు పాటలు అన్నీ అయిపోయి విసుగొచ్చేసినట్లుంది. ఇంకెంత దూరం అన్నారు కోరస్గా. అట్లా అడగకూడదు, ఎంతెంత దూరం అని అడగాలి అని జవాబిచ్చారు. సరే, ఎంతెంత దూరం అన్నారు ఇద్దరు. ఏమండి నాతో ఇప్పుడు నువ్వేమనాలి అన్నారు. ఓహో, పిల్లలను ధ్యాస మళ్లించి ఎంగేజ్ చేస్తున్నారన్నమాట అనుకొని కోసు కోసు దూరం అన్నాను. కోసు అంటే ఏమిటి డాడీ? సుపుత్రిక ప్రశ్న. కోసు అంటే కొంచెం దూరం అన్నమాట. ఏది మళ్ళీ అడగండి ఎంతెంత దూరం అని. వెనక నుంచి వాళ్ళు ఎంతెంత దూరం అనటం, ముందు నుంచి మేము కోసు కోసు దూరం అనటం. ఇంతలో జునాగఢ్ వచ్చింది. అక్కడే ఓ పక్కన దాబా దగ్గర ఆపి కాసేపు కూర్చొని మేం చాయ్, పిల్లలకు ఐస్ క్రీం కొనిచ్చేశాము. మళ్ళీ ఎంతెంత దూరం డాడీ? కొంచెం కొంచెం దూరం బేటీ. సరే ఇంకేం, బేటా బేటీ డాడీ పాడుకుంటున్నారుగా అని నేను నా కన్నయ్య లోకంలోకి వెళ్ళాను. శ్యామ్ తేరి కన్నయ్య తేరి వంశీ పుకారే రాధానాం రాధా కభీ శ్యామ్ హైతో మీరా కాబీ శ్యామ్ హై. చిన్న జర్క్తో కార్ సడన్గా ఆగింది. నేనేమైందా అని చూశాను. ఏమండి కిందకి దిగి చూస్తున్నారు. డాడ్, మేం కార్ తొయ్యం, పిల్లలు గట్టిగా అరిచారు. ఓసారి ఇలాగే సుధీర్ పాత కారులో పిక్నిక్కి వెళ్తే కార్ స్టార్ట్ చేయాల్సిన ప్రతిసారి కొద్ది దూరం తోస్తే కానీ ముందుకు పోనని మారం చేసేది. పాపం పిల్లలు పిక్నిక్ సరదాలో కారు వెనక చేరి వాళ్ళ డాడీ చెప్తుంటే హాయ్లెస్సో హాయ్లెస్సా అని నెట్టారు. పైగా అప్పుడు వాళ్ళ పిల్లలిద్దరూ మా పిల్లలిద్దరూ సుధీర్ ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఆ తర్వాత ఆ కారు మళ్ళీ ఎక్కమని ప్రతిజ్ఞ చేశారు. అది గుర్తొచ్చి మేం తొయ్యమంటే తొయ్యం అని గొడవ మొదలెట్టారు. అబ్బా ఆగండి, డాడీ చూస్తున్నారుగా ఏమైందో అన్నాను. ఏమండి లోపలికొచ్చి అంతా బాగానే ఉంది, పెట్రోల్ చెక్ చేస్తాను అని చెక్ చేసి, అరే పెట్రోల్ తక్కువగా ఉందే, ముందు చూసుకోలేదే అన్నారు. అమ్మో మరెట్లా, బరోడా ఇంకెంత దూరం ఉంది, ఎట్లా వెళ్తాము అన్నాను గాభరాగా. ఇంకో గంట 2 గంటలు పట్టవచ్చు, చూద్దాం అక్కడి దాకా వస్తుందిలే అన్నారు కాస్త నీరసంగా. కొంచెం ఉంది కదా, దారిలో ఎక్కడైనా పెట్రోల్ బంక్ కనిపిస్తే పోయించుకుందాంలేండి అన్నాను. కార్ స్టార్ట్ చేసి డబ్బుల్లేవు అయిపోయాయి అన్నారు. ఆ అన్నాం ముగ్గురం ఒకేసారి పెద్దగా. చూద్దాం అన్నారు. అప్పటిదాకా అందంగా కనిపించి ఊహల్లో విహరింపచేసిన ఆ ప్రదేశం ఇప్పుడు భయం కలిగిస్తుంది. పోనీలేండి, నా చెవికి రింగులున్నాయి, చేతికి గాజులున్నాయి, అవెక్కడైనా అమ్మవచ్చు అన్నాను కాస్త తేరుకొని. ఎక్కడమ్ముతావు అన్నారు. నిజమే, ఎక్కడమ్ముతాం, అంతా అడవిలాగా ఉంది. రోడ్డుకు రెండు వైపులా దెయ్యాల్లా పెద్ద పెద్ద చెట్లు తప్ప ఎక్కడా ఊరు కనిపించటం లేదు. పిల్లలు డాడ్ ఇప్పుడేం చేద్దాం అన్నారు ఏడుపు గొంతుతో. మనం జలారాంను దర్శించుకొని వచ్చాం కదా, ఆయననే ప్రార్థిద్దాం క్షేమంగా బరోడా చేర్చమని, సరేనా అనండి. శ్రీరామ్ జయరాం జై జలారాం అని మనం ఇంటికెళ్లేదాకా భజన చేయండి, ఓకేనా, స్టార్ట్ అన్నారు. పిల్లలిద్దరూ శ్రీరామ్ జయరాం జై జలారాం అని భజన మొదలుపెట్టారు. అహ్మదాబాద్లోనే అన్నాను మొదట్లోనే షాపింగ్ ఎందుకు అని. అన్ని బట్టలు కొన్నారు. అవి కొనకుండా ఉంటే డబ్బులు అయిపోయేవి కాదు కదా, చిన్నగా గొణిగాను. ఏదో నువ్వు సంతోషిస్తావని కొన్నాను కానీ ఇట్లా అవుతుందనుకున్నానా విసుక్కున్నారు. ఇంకా ఏమీ మాట్లాడే ధైర్యం చేయలేక నా కోసం కొన్నారట అని గొణుక్కుంటూ పిల్లలతో నేను గొంతు కలిపాను, శ్రీరామ్ జై రామ్ జై జలారాం అంటూ. పాపం అని అని నీరసిస్తున్నారు పిల్లలు అనుకున్నట్లున్నారు. ముగ్గురు ఒకేసారి కాకుండా ఒకళ్ళ తర్వాత ఒకరు బారీ బారీ అనండి అన్నారు ఏమండి గారు. ఏం చేస్తాం, హైకమాండ్ ఆర్డర్. మధ్య మధ్య డాడ్ ఇంకెంత దూరం ఉంది అని అడుగుతున్నారు.
ఎంతెంత దూరం అనుకుంటూ అమ్మయ్య మొత్తానికి చీకటి పడకముందే ఇంటికి చేరాం. ఇంటి ముందు కారు ఆగగానే హుఫ్ అమ్మయ్య జలారాముడు క్షేమంగా చేర్చాడు అనుకున్నాను. పిల్లలిద్దరూ హే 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 అని సంతోషంగా అరుచుకుంటూ కారులో నుంచి దూకినట్లుగా దిగారు. ఏమండి డిక్కీ తీస్తుంటే ఇంటికి ఇవ్వండి అని అడిగాను. జేబులో నుంచి కీతో పాటు పర్స్ కూడా వచ్చింది. అది అందుకున్నాను. అప్రయత్నంగా పర్సులో చూస్తే 100 రూపాయల నోటు ఇంకా చిల్లర నోట్లు కనిపించాయి. డబ్బులున్నాయిగా, లేవన్నారేమిటి అడిగాను ఆశ్చర్యంగా. కారులో పెట్రోల్ కూడా ఉంది అన్నారు నవ్వుతూ. అయితే ఆ తర్వాత ఏమనాలో తెలియక ఏమండి వైపు చూశాను. పిల్లలు కూడా గంతులాపి మా వైపు చూశారు. మీకందరికీ బోర్ కొడుతుందని కాస్త హుషారు చేద్దామని అట్లా చెప్పాను అన్నారు నవ్వుతూ. పిల్లలిద్దరూ డాడీ అంటూ ఏమండిని కొట్టసాగారు. ఏమండి వాళ్ళ నుంచి తప్పించుకుంటూ, నేనట్లా మిమ్మల్ని భజన చేయించకపోతే డాడీ ఎంతెంత దూరం అంటూ ఎంత గోల చేసేవారు అని తల పైకెత్తి ఓ అంటూ బిగ్గరగా నవ్వారు. ఇదండి ఎంతెంత దూరం కథ. ఈ కథ ప్రభాత కమలం ఛానల్ కోసం మాలాగారు ఏప్రిల్ 29, 2020 సంవత్సరంలో రాశారు. మాలాగారి ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.